ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గుంత పొంగనాలండి. ఓట్స్తో చేసుకున్న గుంత పొంగనాలు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మేలు చేస్తుంది. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు ఓట్స్ అలానే ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక బౌల్ వరకు ఇందులో పెరుగు వేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. అలానే ఒక క్యారెట్ని తురిమి వేసుకోవాలి. కొత్తిమీర తురుము అలానే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లఫీగా అయ్యేలాగా బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ చక్కగా నానుతుంది. ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మంట సిమ్లో ఉంచి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టి ఆయిల్ నువ్వులు వేసి కాస్త వేడెక్కనివ్వాలి. ఈ లోపుగా బ్యాటర్ కూడా కాస్త తిక్కుగా అయి ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న బ్యాటర్ని గుంతల్లో వేసుకొని కొద్ది కొద్దిగా చక్కగా మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో నుంచి బాగా కాలనివ్వాలి. పది నిమిషాల పాటు అలానే విడిచిపెట్టేశారంటే ఒకవైపు చక్కగా కాలుతుంది, మరొక వైపు టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు కాలనిచ్చారంటే మీకు వేడి వేడిగా ఓట్స్ గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతాయండి. దీంతో పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పెరుగు వేసుంటాం కాబట్టి కాస్త పులుపుగానే ఉంటాయి. పులుపు బాగా నచ్చేవారు దీంతో టమాటా చట్నీ అయినా చేసుకోవచ్చు. నేనైతే పల్లీ కొబ్బరి చట్నీ చేశానండి. దీంతో కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేయండి. బాయ్.